వేసవికాలం వస్తుందంటేనే చిన్న చిన్న గుట్టల్లో, అడవుల్లో, కొండ ప్రాంతాలలో చాలా చోట్ల ఎంతో అందంగా, రమణీయంగా అరుణారుణ వర్ణంతో వికసించే మోదుగు పుష్పాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎంతో అద్భుతంగా, అందంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రకృతి చూసారా ఎంత గొప్పదో. వేసవి దాహంతో అల్లాడిపోయే ప్రజలకు ఆ మోదుగు పూలతో చేసిన కషాయం వల్ల లేదా పానీయం వల్ల సేద తీరుతుంది. ఉష్ణతాపం వల్ల వచ్చే అనేక వ్యాధులన్నీ మోదుగు పూల ద్వారా పూర్తిగా నయమవుతాయి. అందుకే ప్రకృతి మన ఉష్ణతాప వ్యాధుల నివారణార్థం మనకు అందిస్తుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కోట్లాది పుష్పాలు వృధాగా నేల రాలిపోతున్నాయి. కొంతన్నా మనం వాడుకోగలిగితే, వాటిని రక్షించగలిగితే, మోదుగు చెట్లను పెంచగలిగితే, మోదుగు పూలతో తయారైన ఔషధాలు వాడగలిగితే మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. పరమశివుడే మెచ్చిన పలాశ పుష్పాలు అవి. పరమశివుడు అడవిలో ఒకసారి మూర్ఛపోతే ఆ పార్వతీ మహాదేవి మోదుగు పూల పానీయంతో ఆ శివుణ్ణి మళ్ళీ మామూలు మనిషిని చేసిందని మనకు పురాణాల్లో ఉంది. అంత గొప్ప అమృతతుల్యమైన మోదుగు పుష్పాలను ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి, వాడాలి, అందరికీ తెలియజేయాలి. జీవ వైవిధ్యాన్ని ఎంతో కాపాడే ఈ మోదుగు పుష్పాలు లేదా అడవిలో ఉన్న ఔషధ మొక్కలు, వీటినన్నిటినీ మనం రక్షించాలి. ఎప్పుడైతే వన మూలికల గురించి క్లియర్గా మనకు స్పష్టంగా తెలుస్తుందో, అంటే వాటి ఔషధ గుణాలు మనకు తెలుస్తాయో, వాటి మీద మనకు శ్రద్ధ పెరుగుతుంది. ఇంటి ముందు తులసి మొక్కను పెంచుకుంటాం, ఎంతో పవిత్రంగా పెంచుకుంటాము, దానికి ప్రార్థిస్తాము, పొద్దున్నే పూజ చేస్తాము, ఔషధాలకు కూడా వాడుకుంటాము. ఎందుకో దానికి ఉన్న పవిత్రత, దానికి ఉన్న మహిమాన్విత, దానికి ఉన్న ఔషధాల ప్రత్యేకత గురించి. అదేవిధంగా ఎన్నో రేట్లు విలువైన అద్భుతమైన ఈ మోదుగు పుష్పాలను తప్పకుండా ఈ సంవత్సరం మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి, వాటిని సేకరించాలి, వాటి వల్ల జరిగే అనేక ఔషధాలను తయారు చేసుకుని వాడాలి. ఇంకా ఒక ముఖ్య విషయం ఏంటంటే మోదుగు పూలతోని మనము టీ పొడి తయారు చేసుకోవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మోదుగు పూలు తీసుకొచ్చి నీడలో ఎండబెట్టి కాస్త పాల సుగంధి వేర్ల బెరడును కూడా దాంట్లో కలిపి కాస్త ఇలాచి ఇలాంటివి కలుపుకొని మనం రోజు ప్రొద్దున్నే ఈ వేరే వేరే కంపెనీల టీ పౌడర్లకు బదులుగా వీటిని వాడినట్టయితే శరీరంలోని వేడి అంతా పోతుంది. తర్వాత కిడ్నీని శుభ్రం చేస్తుంది, లివర్ను శుభ్రం చేస్తుంది, డీటాక్స్ అవుతుంది, శరీరాన్ని పూర్తిగా శుద్ధం చేస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం తెలుసా మీకు? మోదుగు పుష్పాల పానీయము కానీ వాటి కషాయం కానీ కనీసం ఒక మండల పద్ధతిలో సేవిస్తే లేకపోతే స్వీకరిస్తే లేకపోతే మనం తీసుకున్నట్లయితే చక్కని రంగు వస్తుంది. చర్మంలో తేమ శాతం పెరిగి చర్మంలో ఉన్న ఆ నల్లని పదార్థాలు వెళ్ళిపోయి చర్మం మృదువుగా కాంతిగా ఎంతో అందంగా సుకుమారంగా తయారవుతుంది. చర్మము డ్రై కావడం వల్లనే, చర్మము డ్రై కావడం వల్ల వచ్చి అనేక అనేక జబ్బులు అవన్నీ కూడా పోతాయి. శరీరంలో మాయిశ్చరైజింగ్ తేమ శాతం పెరిగి శరీరాన్ని కోమలంగా మృదువుగా చేస్తుంది. మహిళలకైతే ఈ మోదుగు పువ్వులు ఒక వరము, అద్భుతం అని చెప్పవచ్చు. కిడ్నీతో బాధపడే వారందరూ కూడా మోదుగు పూల పానీయాన్ని తప్పకుండా స్వీకరించవచ్చు. మోదుగు పూల కషాయాన్ని కూడా తప్పకుండా తీసుకోవచ్చు. తప్పకుండా ఇది శివరాత్రికి ముందు వస్తుంది. శివరాత్రి వరకు సంపూర్ణంగా పూస్తున్నాయి మోదుగు పూలు. శివునికి ఎంతో ప్రీతికరమైన మోదుగు పూలు శివ పూజలో ప్రత్యేకంగా వాడుతారు. ఆ విధంగానైనా మనం ఆ పూల ప్రత్యేకత తెలుసుకొని ఈ భావి ప్రపంచానికి తెలియజెప్పి వాటిని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే ప్రకృతి మనకు ఎంతో ఉత్సాహంగా ఆనందంతో మనల్ని రమ్మని పిలుస్తున్నట్టుగా ఈ వనాల నుండి మన కోసం అవి ఎదురు చూస్తూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం ఎంతో ఆశగా చూస్తుంటాయి. మనం వాటిని సేకరించలేము. పాపం అవి బాధపడుతూ వృధాగా నేల రాలిపోతాయి. వాటిని ఉపయోగించి మన దుఃఖాన్ని, బాధను, ఔషధాలకు ఎంతో ఉపయోగపడే వాటిని వాడుకోమని అవి మనకు తెలియజేస్తున్నట్టు ప్రకృతి సంకేతాలు కనిపిస్తున్నాయి.
మోదుగు పూల పానీయాన్ని ఈ శివరాత్రికి అనేక ఆలయాల్లో చెరుకు రసంతో కలిపి ఇవ్వాలని మేము దృఢంగా సంకల్పించాము. తప్పకుండా మోదుగు పూల ప్రాశస్త్యాన్ని తెలియజేసుకుంటూ మోదుగు పూలతోని తయారైన పానీయాన్ని వచ్చిన భక్తులందరికీ ఉచితంగా అందించాలనే ఒక మహాసంకల్పానికి ఆ మహాశివుని ఆశీస్సులతో చేయాలని మా ఆకాంక్ష, సంకల్పం. ఈ విధంగానైనా ఒక అడవి పూల గురించి ప్రపంచానికి అర్థమవుతుంది, ఆరోగ్య పరంగా వాటి విశేషాలు తెలుస్తాయి. తర్వాత మనం ప్రతిరోజు దినచర్యలో భాగంగా మనం తాగే టీలో కూడా దాన్నే వాడుకోవచ్చు. ఈ క్రమంలో మనము మోదుగు పూలను అంటే మోదుగు చెట్లను ఆ విధంగానైనా ఆరాధిస్తాము, ప్రార్థిస్తాము, పూజిస్తాము, రక్షిస్తాము. జీవ వైవిధ్యాన్ని కాపాడే ప్రయత్నంలో భాగంగా మోదుగు పూల పరిరక్షణ జరుగుతుంది. ఇలాంటి అనేక మొక్కలు అడవులలో చాలా ఉన్నాయి, వీధులలో ఉన్నాయి, చుట్టుపక్కల ఉన్నాయి. వీటిని తప్పకుండా మనం పెంచాలి, పంచాలి, వీటి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటాలి. అప్పుడే ఆయుర్వేద జీవన విజ్ఞాన వికాసం విశ్వవ్యాప్తమవుతుంది. అంతేకాకుండా ఆయుర్వేద ఔషధ గుణాలు నిక్షిప్తమై ఉన్నాయి, రహస్యంగా ఉన్నాయి, అవన్నీ బయటకు వస్తాయి. మోదుగు ఆకుల విస్తరలో తింటే ఎంతో పుణ్యమని మనకు ఎంతోమంది మహనీయులు ఇదివరకే చెప్పి ఉన్నారు. మోదుగు పువ్వులో మకరందం ఉంటుంది. లేత మోదుగు పువ్వును పైన రేఖలు కదలకుండా తీస్తే మధ్యలో ఒక చిన్న నీటి బిందువులాగా ఉంటుంది. ఎంతో తీయగా, కమ్మగా, అద్భుతంగా ఉంటుంది అది. అది ఎంత స్వచ్ఛమైన తేనె అంటే పూలు ఆ తేనెనే సేకరిస్తాయి. మకరందం అంటాం దాన్ని, పూల మకరందం. అది కనుక మనము కొద్దిగా వీలైతే సేకరించుకోగలిగితే ఎంత అద్భుతంగా ఉంటుంది. సంతానం లేని మహిళలకు సంతాన భాగ్యాన్ని కలిగిస్తుందంట. అది అద్భుతంగా ఉంటుంది. మోదుగు పూల కషాయం తాగినా కూడా సంతాన దోషాలు పోయి సంతానం కలుగుతుంది, చర్మవ్యాధులు పోతాయి. సోరియాసిస్లో కూడా వాడచ్చు, ఎన్నో విధాలా వాడచ్చు. చర్మ సౌందర్యానికి వాడచ్చు, కిడ్నీ శుభ్రం చేస్తుంది, లివర్ను శుభ్రం చేస్తుంది. ఒక సంవత్సరం పాటు శరీరంలో ఉష్ణం అనేదే ఉండదు, వేడి అనేదే ఉండదు, మంచి నిద్ర పడుతుంది, హాయిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అమృతతుల్యం అనేది రోగ నిరోధక వ్యవస్థను చాలా పెంచుతుంది. మీరు గూగుల్లో చూసినా, వికీపీడియాలో చూసినా దీని గురించి విశేషంగా రాసి ఉంది.
Butea Monosperma. Butea Monosperma అనేది దీని శాస్త్రీయ నామం. పలాశ అని సంస్కృతంలో అంటారు. మోదుగు పూలను పలాశ పుష్పాలు అంటారు. పలాశ పుష్పాలు పరమశివునికి ఎంతో ఇష్టమైనవి. వీటిని సేవించడం వల్ల కిడ్నీలో రాళ్ళున్నా వెళ్ళిపోతాయి. చిన్న చిన్న రాళ్ళుంటే అతి తొందరగా పోతాయి. చాలా బాగా పనిచేస్తుంది. ఈ సంవత్సరము మీకు ఎక్కడ మోదుగు పూలు కనిపించినా సేకరించి తీసుకువచ్చి 3-4 రోజులు ఎండించండి. తర్వాత నీడలో కొన్ని రోజులు ఎండించండి. తర్వాత డ్రై అయిన తర్వాత వాటిని తప్పకుండా భద్రపరచుకోండి. అవసరం వచ్చినప్పుడు అలా దాన్ని పానీయంగా చేసుకొని తాగొచ్చు. ఆ పానీయము కషాయం చేసుకొని అందులో తేనె కానీ, బెల్లం కానీ, మిశ్రీ కానీ వాడుకొని కూడా వాడచ్చు. ఈ మన మధుమేహము లాంటి వ్యాధులు ఉన్నవారైతే దాన్ని నేరుగా ఎలాంటి తీపి పదార్థాలు కలపకుండా వాడుకోవడం మంచిది. నిజానికి ప్రకృతి మనకు ఇచ్చిన ఒక గొప్ప వరాల్లో ముఖ్యమైనది, ఈ వేసవిలో ముఖ్యమైనది పలాశ పుష్పాలు అంటే మోదుగ పూలు. మోదుగ పూలను ప్రతి ఒక్కరూ ఎక్కడ కనిపించినా సేకరించుకోండి, భద్రపరచుకోండి. మీకు కావాలంటే అది ఎలా తయారు చేయాలో మాకు వీలున్నప్పుడు మీరు వాట్సాప్లో దాని గురించి వివరాలు అడిగితే చెప్పే ప్రయత్నం చేస్తాము. తప్పకుండా ఇప్పుడు చెప్పిన విధంగా కూడా మీరు వాడుకోవచ్చు. చాలా మంచిది. పరమశివునికి ఎంతో ఇష్టమైన, పార్వతీదేవికి ఇష్టమైన, ప్రకృతికి ఇష్టమైన మోదుగు పూల పానీయాన్ని ఈ ఎండాకాలంలో అందరం సేవిస్తాము. ఎండాకాలంలో హనుమన్ మాల ధరించే భక్తులు కూడా ప్రతి ఆలయాల్లో ఇలాంటి మోదుగు పూల పానీయాన్ని అందించాలనే ఉద్దేశంతో కూడా మా ప్రయత్నం జరుగుతుంది. అదే నిజమైతే, అదే జరిగితే, లేకపోతే అలాంటి ప్రయత్నం చేయగలిగితే, మోదుగు పుష్పాల పానీయాలు అన్ని ఆలయాల్లో ఇవ్వగలిగితే భక్తులకు ఎంతో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సౌభాగ్యాన్ని, పుణ్యాన్ని ఇచ్చిన వారవుతాం. ఒక్క పుష్పం గురించే ఇంత గొప్పగా ఉంటే ఇంకా చాలా పుష్పాల గురించి ఉంది. వేసవిలో, మండు వేసవిలో రేల పుష్పాలు వస్తాయి. ఇంకోసారి దాని గురించి కూడా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మోదుగు పూలు ఎంత గొప్పవో. వాటిని చూస్తుంటేనే ఎన్నో కవితలు రాశాను మోదుగు పూల మీద. మోదుగు పూలను చూస్తుంటే మనస్సు పరవశిస్తుంది, పులకరిస్తుంది, ఉప్పొంగిపోతుంది. ఎంతో అద్భుతంగా, సౌందర్యవంతంగా, ఎంతో ఆత్మీయంగా పలకరించి పిలిచే విధంగా కనిపించే మోదుగు పూలను మనం తప్పకుండా ఈసారి వాడుకుందాం, వాటిని రక్షించుదాం, వాటి గురించి పిల్లలకు, ప్రజలకు, సమాజానికి అందరికీ తెలియజేస్తాం. తప్పకుండా జీవ వైద్యం రక్షించబడాలి, ఆయుర్వేదం రక్షించబడాలి.
ప్రతి ఒక్కరి ఆరోగ్యం కూడా బాగుండాలి అనే ఆ పరమశివుడు కూడా మోదుగుపూల కషాయాన్ని సేవించి ఆరోగ్యాన్ని పొందాడని తెలుసుకున్నాక మనము ఈ మోదుగుపూల కషాయాన్ని, పానీయాన్ని ప్రచారంలో భాగంగా ఈ వేసవినంతా తప్పకుండా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రకృతి ప్రేమికుడు, అనువంశిక వైద్యులు సింహాచలం లక్ష్మణస్వామి, హైదరాబాద్ నుండి. నమస్తే.